బతుకమ్మతో అసలు రాజకీయం, kavitha రీఎంట్రీకి బీఆర్ఎస్ పక్కా ప్లాన్. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తనయ mlc kalvakuntla kavitha రాజకీయాలలో మళ్లీ దూకుడు చూపించడానికి ముహూర్తం ఫిక్స్ చేశారా? రాజకీయాలలో మళ్లీ kavitha యాక్టివ్ కావడం కోసం గ్రౌండ్ వర్క్ వేగంగా జరుగుతోందా? వచ్చే లోకల్ బాడీ ఎన్నికల కోసం kavitha సన్నద్ధమవుతున్నారా? ఇది ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో ఆసక్తికర చర్చకు కారణమవుతోంది. B R S M L C Kavitha Delhi liquor కుంభకోణంలో జైలుకు వెళ్లడం కారణంగా తిరిగి వచ్చిన తర్వాత మళ్లీ రాజకీయాలలో యాక్టివ్ కావాలని భావిస్తున్నారు. దీనికోసం గులాబీ దళపతి కేసీఆర్ నుంచి కూడా సానుకూల సంకేతాలు వచ్చాయని పార్టీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రానున్న లోకల్ బాడీ ఎన్నికలను kavitha చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటున్నట్టు, దానికోసం ఇప్పటి నుంచే ఆమె వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు కూడా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మళ్లీ పొలిటికల్గా బలంగా చాలా గ్రాండ్గా రీఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్న kavitha అందుకు తన సెంటిమెంటును నమ్ముకున్నట్లు తెలుస్తోంది. తన బ్రాండ్ బతుకమ్మతోనే గ్రాండ్గా రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. గతం కంటే దూకుడుగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తూ తన మీద వచ్చిన ఆరోపణలు, అభియోగాలకు కౌంటర్స్ ఇచ్చే ప్లాన్లో ఉన్నట్టు సమాచారం. సరైన వేదిక కోసం ఎదురుచూస్తున్న kavitha Bathukamma పండుగ రూపంలో వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆలోచిస్తున్నారని పార్టీ సీనియర్స్ కూడా ఇదే సూచిస్తున్నారని గులాబీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. తన నివాసంలో ఇటీవల కొందరు సీనియర్లు, మేధావులతో సమావేశమయ్యారట kavitha. Nizamabad Lok Sabha సీటు పరిధిలో పార్టీ పరిస్థితితో పాటు రీఎంట్రీపై సమాలోచనలు చేసినట్లు సమాచారం. అంతేకాకుండా కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలపై కూడా దూకుడుగా వెళ్లాలని kavitha భావిస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడు పార్టీ అధిష్టానం kavithaకు ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తుంది? ఆమె రోల్ ఎలా ఉండబోతోంది? రాష్ట్ర స్థాయిలోనే సేవలు వినియోగించుకుంటారా లేక ఢిల్లీ బాధ్యతలు kavithaకు అప్పగిస్తారా అన్న చర్చోపచర్చలు జోరుగానే జరుగుతున్నాయి. మరోవైపు కుమార్తె రీఎంట్రీకి కేసీఆర్ ఎలాంటి స్కెచ్ వేస్తున్నారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తంగా బతుకమ్మతో ఆమె తిరిగి జనంలోకి వస్తారన్న వాదన హాట్ హాట్గా సాగుతోంది. చూడాలి మరి kavitha వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయో, తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఎలా మారబోతుందో.